అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ మార్చి నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారం నాడు రుచిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ ఇరవై ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి సప్తమి నక్షత్రం జ్యేష్ట కరణం విష్ఠీభవ పక్షం కృష్ణపక్షం యోగం సిద్ధి రోజు శుక్రవారం జన్మరాశి వృచ్చుక రాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషం నుండి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషం నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం మూడు గంటల ముప్పై నిమిషం నుండి ఐదు గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది ఈ రోజు దిశ పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒకే ఒక్కసారి ఈ గారికి ఫోన్ కాల్ చేయండి దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును మీ ముఖము ఫోటో చేయి పేరు వయస్సు గోత్రం వాట్సాప్ చేయండి ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం నిలకడలేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పులు బాధలు స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్పబడును ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి ఎయిట్ నైన్ వన్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ ఫోర్ సెవెన్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ముందుగా వృచ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి వృక్షుక్రికే శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృత్క రాసవారికి శుక్రవారం నాడు లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనస్సును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు ఈ రోజు మీకు బోలుడు ఆర్థిక పథకాలు ప్రజెంట్ చేస్తారు కమిటయ్యే ముందుగా వాటి మంచి చెట్లను పరిశీలించండి ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన చిన్న ట్రిప్పు మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే గాక మతపరం కూడా దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు ఈరోజు మీకున్న నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం వస్తుంది మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు కానీ మీరు వారి కోరికలను తీర్చలేరు ఇది వారి యొక్క విచారానికి కారణం అవుతుంది మీరు వారి యొక్క చికాకును ప్రస్ఫటంగా తెలుసుకు పెళ్లి ఈ రోజున అలాంటి పూజలను చేస్తారు మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరైన సమాచారం అందక నిరాశకు లోన్ కాగలరు మీ ప్రేమైన వారు మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతారు కానీ మీరు వారి కోర్కులను తీర్చలేరు దీని వల్ల మీ ప్రేమైన వారు విచారానికి లోనవుతారు వృత్తిపరమైన అంకిత భావం మీకు ప్రశంసలు తెచ్చిపెడుతుంది మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది రిచ్ డివిడెండ్లను తెస్తుంది వైవాహిక జీవితం పూర్తిగా కొట్లాటలు మయమని కొందరు అనుకుంటారు కానీ ఈ రోజు మాత్రం మీకు అంత పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది మీ బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం ఆనందించడం మూడులోకి వస్తారు మీ దగ్గర అప్పు తీసుకున్న వారి నుండి మీకు సమాచారం లేకుండా డబ్బు మీ ఖాతాలో జమ చేయబడుతుంది ఇది మీకు ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది ఎవరిని మరియు ఎవరి లక్ష్యాలను గురించి అంత త్వరగా అంచనాకు వచ్చేయకండి వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చును మీ సానుభూతిని కోరడం అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చును భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమ నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు మరి ముఖ్యమైన నిర్ణయాలు దశల వారుగా చేస్తూ పోతే విజయం మీదే అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించదలుచుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరమే ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమైన వారితో వాగ్వాదానికి దిగుతారు సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వముతో సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్దాం అనుకుంటారు మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు దాంతో మీరు పార్వశ్యపు అంచులను చవిచూస్తారు మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతున్నారు మీరు ఈ రోజు మీ తోబుట్టుల నుండి సహాయ సహకారాలు పొందుతారు ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు కానీ కోపాలేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి ఈ అనవసర ఆందోళనలు మరియు మీ శరీరం పైన డిప్రెషన్ వంటి ఒత్తిడి మరియు చర్మ సంబంధ సమస్యలు వంటి వాటికి దారితీసే ఇబ్బంది పెడతాయి ఈ రాశికి చెందిన వారు ఈ రోజు ఇతరుల్ని కలవటం కంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు ఉమెన్ ఆర్ ఫ్రమ్ వీనస్ మెన్ ఆర్ ఫ్రమ్ మార్స్ కానీ వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు ఇది వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్ కి కట్టుబడి ఉండండి ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు పూర్తి కాకుండా మిగిలిపోయిన పనుల్ని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈ రోజు ఎంతగానో మిస్ కానున్నారు కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి తద్వారా ఈ రోజును మీ జీవితంలో కల్లా అందమైన రోజుగా మార్చుకోండి మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి మీరు పనిచేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి ఈ రోజు రోజువారి బిజీ నుండి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చేస్తారు ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందనున్నారు విధియత గల మనసు ధైర్యం నిండిన మీ శ్రీమతి మీకు సంతోషం కలిగించగలదు మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశము ఉన్నది ఆమె లేదా అతడు మీకు మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్నిచ్చినా ఎక్కువ కాలం నిలవదు మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉన్నది ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది మీ వైవాహిక జీవితం ఈ రోజు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసలుతో మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి ఆదర్శమైన జంట అనిపించుకోండి ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను సామరస్యతను అనుభవిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కనిపిస్తుంది అనుకోని ప్రేమ మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి కాస్త ప్రయత్నించారంటే ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమైన రోజు కాగలదు రోజు మీరు మీ స్నేహితులతో కలిసి మంచి సమయం గడుపుతారు కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈ రోజు అవసరమైన వాటినే కొనండి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది ప్రేమ మీ మనసుని హృదయాన్ని పరిపాలిస్తుంది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు ఫలించనున్నది ఈరోజు మీకు బాగా కావలసిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి వంట చేస్తారు దీనివల్ల మీకు ఉన్న అన్ని అలసట ఆయాసం అన్ని తొలగిపోతాయి వృచ్చుక రాసవారికి శుక్రవారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేవు వృచ్చుక వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి శారీరక మెలకువలు రోజువారి ఉదయం మీ శరీరానికి సరిపడేలా మరియు తాజాగా ఉంచుకోవడానికి ప్రాక్టీస్ చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి